ఈరోజు ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు కూడా నేను విన్నవించుకుంటున్నా. ఈ ప్రాంతంలో పుట్టేటువంటి వ్యక్తులం మనం ఈ ప్రాంతానికి మేలు చేయాలి. అధికారం ఉన్నా లేకున్నా ఈ ప్రాంత ప్రజలు మనం ఎన్నోసార్లు ఒకసారి కాకుంటే ఒకసారైనా గెలిపించింటారు, వాళ్ళ రుణం తీర్చుకోవాలి. ఏమైపోతుందయ్యా ఈ జిల్లా? ఉక్కు ఫ్యాక్టరీ గాలికి బాయ్, జిఎన్ఎస్ఎస్ పనులు జరగడం లేదు, జిఎన్ఎస్ఎస్ టు హెచ్ఎన్ఎస్ఎస్ పనులు జరగడం లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి మన పులివెందుల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీకు అడ్మిషన్స్ లేవు, ఒక అడ్మిషన్ కూడా జరగలే, ఈరోజు ప్రారంభం కూడా కాల. ఏం తీసుకొని వచ్చారు ఈ జిల్లాకు? ఈ పాత kadapa జిల్లాలో 8 సీట్లు మీకు ఇచ్చారు. మీరందరూ యునైటెడ్గా చంద్రబాబు నాయుడు గారితో పోరాడండి. ఈ జిల్లాను నిర్లక్ష్యం చేయొద్దండి. ఈ జిల్లాకు మామూలుగా అందరితో పాటు సమానంగా రావాల్సినటువంటి నిధులు, ఇక్కడ జరిగేటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసినటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టండి. 9 నెలలు అయిపోయింది. మీరు చేసే కార్యక్రమాల వల్ల బహుశా చాలా చులకనైపోయినట్టున్నారు. చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో మీరు చాలా చులకనైపోయినట్టున్నారు. మీ గౌరవం పెరిగేటువంటి స్థాయిలో మీరు ప్రవర్తించండి. చిన్న చిన్న ఆదాయాల కోసం పోయి ఆయన దగ్గర చులకనై ఈ జిల్లాను సర్వనాశనం చేస్తూ ఉండరు. ఈ జిల్లా నిర్లక్ష్యం కావడానికి కారణము స్వార్థంతో మీరు చిన్న చిన్న కక్కుర్తులు పడేటువంటి విధానం వల్ల మీరు చంద్రబాబు నాయుడుని క్వశ్చన్ చేయలేకుండా. నేను కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నా 2019 నుంచి 2014 నుంచి 2019 వరకు ఉండేటప్పుడు ఒక శపథం తీసుకొని నీళ్లు తీసుకొని వచ్చేందుకు చాలని చెప్పి నేను గడ్డం తీయనని చెప్పి ఒక శపథం చేసి నీళ్ళు వచ్చినంత వరకు నేను ఆయనతో బతిమలాడి తీసుకొని వచ్చిన. మీరు కూడా అటువంటి పోరాట పటిమ చూపించండి. జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు ప్రజల్లోకి పోవాలంటే ఏదో ఒకటి మీరు చేయాలా. ఉండేటువంటి స్కీములన్నీ, అసలు ఉండేటువంటి స్కీములన్నీ ఆగిపోతే మాట్లాడేవాడే లేడు. కాలేజీ సీట్లు లేకుండా అంటే మాట్లాడేవాడు లేడు. ఉక్కు కర్మాగారం నుంచి స్టార్ట్ చేయకుంటే మాట్లాడేవాడే లేడు. రేపు ప్రజలు మిమ్మల్ని క్షమించరు, గుర్తుపెట్టుకోండి. ఆయనేమో బిజీగా పైన ఆయనకు రావాల్సినటువంటి కలెక్షన్ల కోసం వాళ్ళు పోరాట, వాళ్ళు వాళ్ళ యొక్క కలెక్షన్స్ వాళ్ళు మొదలుపెట్టినారు. వాళ్ళు కలెక్షన్స్లో ఉన్నామని చెప్పి ఇక్కడ నుండి స్థానికంగా మీరు కూడా చులకనైపోతున్నారు. జనంలో ఎక్కడ చూసినా కూడా చాలా చులకన భావంతో మీ గురించి మాట్లాడుతున్నారు. దయచేసి చెప్తున్నా, డబ్బులు ప్రాధాన్యం కాదు, ప్రజలకు చేసేటువంటి మేలు గుర్తుపెట్టుకుంటారు. ఈ జిల్లాకు రావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలను ముందరుండి చేయండి. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నా, ఎప్పుడో ఇస్తాం, అరకొర ఇచ్చి మేము అన్నీ ఇస్తామని చెప్తే ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ప్రజలు తిక్కలోళ్ళు కాదు. పోయిన సంవత్సరం రావాల్సినటువంటి 50,000 నుంచి 1,00,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఎదురు చూస్తున్నారు. ఈ సంవత్సరం కూడా నువ్వు చెప్పింటే అన్నీ చేయలేదు.